శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Welcome to MK TV. నేను మీ బాలచందర్ దేవులపల్లి. ఈరోజు మనం గురు తిరోగమనంలో భాగంగా డిసెంబర్ 16వ తారీఖు నుండి 31వ తారీఖు వరకు కూడా ఎలాంటి విశేషమైనటువంటి సందర్భాలు ఎదుర్కొంటారు, అసలు మనకు లార్జెస్ట్ మూవింగ్ ప్లానెట్స్గా గురు, శని, రాహు వీటిని పరిగణలోకి తీసుకుంటాం. ఇవన్నీ కూడా ఏంటంటే చాలా ఆలస్యంగా మూవ్ జరిగేటువంటి ప్లానెట్స్. కాబట్టి విశేషంగా గురు అనేటువంటి వాడు తిరోగమనంలోకి వచ్చి 3 నెలల పాటు ఈ యొక్క మిథునంలో సంచారం చేస్తున్న సమయమునందు ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని, అందులో భాగంగా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలి అనేటువంటి విషయాన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిథున రాశి వారికి సంబంధించి 2025వ సంవత్సరంలో డిసెంబర్ నెలలో 16వ తారీఖు నుండి 31వ తారీఖు మధ్యలో గురు తిరోగమనంలో భాగంగా ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. గురువు తన యొక్క అంటే మిథునంలో సంచారం చేయడం అనేటువంటిది అటు పాజిటివిటీ ఇవ్వడు, నెగిటివిటీ ఇవ్వడు. ఇప్పుడు మనకు మన యొక్క కాలేజ్లో లేదా మన యొక్క స్కూల్లో ఎవరన్నా ఒక టీచర్ ఉంటారు, కొంతమందికి ఫేవరెట్ టీచర్స్. ఎందుకంటే కష్టం వచ్చినప్పుడు వాళ్ళు అడ్డుగా నిలబడి కాపాడుతూ ఉంటారు. అలాంటి ఒక టీచర్ అనేటువంటి వాడు, సారీ అమ్మ నాకు ఒంట్లో బాగాలేదు లీవ్ తీసుకుంటున్నా అన్నాడు అనుకోండి, మనకు ఒక సపోర్ట్ పోయిందే అనేటువంటి బాధ ఉంటుంది చూసారు, అలా ఉంటుంది. ఏమీ చేయరు, పాజిటివిటీ ఇవ్వరు, నెగిటివిటీ ఇవ్వరు. ఎప్పుడైతే మళ్ళీ ఈ గురు అనేటువంటి గ్రహము ద్వితీయ స్థానంలో సంచారం చేస్తుందో అప్పుడే వీళ్ళకి యోగిస్తుంది. గుర్తుంచుకోండి, మిథున రాశి వాళ్ళు గోచారంలో, అంటే గోచారం అంటే ఈ రోజు గ్రహాలు ఏ రాశిలో సంచారం చేస్తున్నాయి అనేటువంటి దాన్నే గోచారము అంటారు. ఎప్పుడైతే గోచారంలో గురువు 2వ స్థానంలో, అలాగే ఈ యొక్క గురువు 5వ స్థానంలో, 9వ స్థానంలో, 7వ స్థానంలో, 11వ స్థానంలో సంచారం చేస్తే అది భాగ్యస్థానాలు. కాబట్టి ఆ యొక్క భాగ్యస్థానాల్లోకి గురువు వెళ్ళేటప్పుడు ఏం చేయాలి విశేషంగా అంటే, మీరు చేసేటువంటి పనులన్నీ కూడా ఆటోమేటికల్గా ఆప్షన్స్ అనేవి మీకు వచ్చేస్తాయి. అప్పుడు మరీ ఏమైపోతుందంటే ఏది సెలెక్ట్ చేసుకోవాలో తెలియనటువంటి స్థితికి వెళ్ళిపోతారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితికి ఈ మిథున రాశి వారికి ఏమవుతుంది అని అంటే అంత మెచ్చుకోదగ్గటువంటివి ఏవి ఉండవు. కానీ మిథున రాశి వారికి సప్తమంలో సూర్యుడు అలాగే కుజగ్రహ సంచారం అనేటువంటిది ఉంది. కుజుడు కానీ సూర్యుడు కానీ సప్తమంలో ఏమీ లాభించరు. 6వ స్థానంలో బుధ శుక్రులు సంచారం చేస్తూ ఉన్నారు. 6వ స్థానంలో కూడా బుధుడికి మాత్రం, అంటే వ్యాపారం నూతనంగా ఏదైనా ప్రారంభించాలనుకునేటువంటి వారికి మాత్రం బాగుంటుంది తప్ప, అంటే వివాహం చేసుకోవాలి, కొంతమందికి మాకు గురుబలం ఉందా లేదా అంటారు కదా, వారికి గురువు కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి భాగ్యస్థానాల్లో గోచారంలో ఉండాలి. అలాగే వ్యాపారానికి కూడా అనుకూలం ఏంటి అంటే బుధుడు, కాబట్టి బుధుడు 6వ స్థానంలో యోగిస్తాడు. కానీ ఎప్పుడూ కూడా శుక్రుడు ఆరవ స్థానంలో యోగించడు. మీరు వ్యాపారమని నూతన వ్యాపారాలు ప్రారంభించడం అనేటువంటి పనిలో పడి ఇంట్లో ఉన్న వాళ్ళని పట్టించుకోకపోవడం వల్ల ఇంట్లో ఉన్న వారితో గొడవలు అవ్వడము, చికాకులు తారాస్థాయికి చేరేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మిథున రాశి వారికి సంబంధించి తృతీయ స్థానమునందు కేతుగ్రహ సంచారం అనేటువంటిది ఉంది. కేతు ఎప్పుడైతే మూడవ స్థానంలో సంచారం చేస్తాడో కొన్ని రకాలైనటువంటి శుభ ఫలితాలు గోచరిస్తూ ఉంటాయి. అంటే ఏమైనా లోన్స్కి అప్లై చేస్తే లోన్స్ రావడం కానివ్వండి, ఏదైనా సరే వీరు అకౌంట్ సంబంధించి కానీ సిబిల్ సంబంధించి మెయింటెనెన్స్ విషయాల్లో కానీ మంచి లాభదాయకంగా ఉంటుంది. అలాగే మిథున రాశి వారికి సంబంధించి ఈ యొక్క అష్టమ స్థానమునందు రాహుగ్రహ సంచారం అనేటువంటిది చేయడం కూడా మంచిది కాదు. నవమంలో శని కూడా యోగించడు. సాధారణంగా ఈ యొక్క రాహువు శని ఎక్కడ ఉంటే అంత ఇబ్బంది పెడతాడో అక్కడే ఈ రెండు గ్రహాలు ఉన్నాయి. ఓవరాల్గా చూసుకుంటే వీరికి ఒక్క బుధగ్రహం ఒక్కటి తప్ప, అంటే కొత్తగా ఏదైనా వ్యాపారం ప్రారంభించినా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ వ్యాపారంలో ఉంటే మాత్రమే వారికి బాగుంటుంది తప్ప అది వినా ఇంకెవరికి కూడా అంత యోగ్యంగా ఉండదు. ఇవన్నీ కూడా మనం గోచారంలో భాగంగా చెబుతూ ఉన్నాం. ఎవరికైనా సరే డీటెయిల్డ్గా జాతకం కావాలనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఖచ్చితంగా 2025 రూపాయలు తీసుకుంటాం. మాకు ఒక రోజు టైం పడుతుంది. మా యొక్క ఎఫర్ట్కి మేము చేసేటువంటి ఛార్జ్ అది. 2025 రూపాయలు తీసుకొని 60-70 పేజీల్లో జాతకం విశ్లేషణగా మీకు అందించడం జరుగుతుంది. అలాగే ఇప్పటి వరకు మనం ఈ రాశి వారికి సంబంధించి ఉన్నటువంటి గోచారంలో భాగంగా గ్రహస్థితుల గురించి మనం తెలుసుకున్నాం. ఇప్పుడు మనం ప్రత్యేకంగా ఈ రాశి వాళ్ళు ఏ రెమెడీస్ తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ఇప్పుడు గురుగమనంలో భాగంగా మనం ఇప్పుడు ఇవన్నీ కూడా చెప్పుకున్నాం కాబట్టి దక్షిణామూర్తికి సంబంధించినటువంటి స్తోత్రం, మేధా దక్షిణామూర్తి స్తోత్రం లేదా దక్షిణామూర్తి స్తోత్రం రోజు ఉదయాన్నే పఠించిన మేరకు, అంటే చదవలేని వారు కనీసం శ్రవణం విన్నంత మాత్రం చేత విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందుతారు. ప్రతిరోజు కూడా సాయంత్ర సమయంలో, నిత్యము కూడా సాయంత్ర సమయంలో కాలభైరవాష్టకము అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఆ కాలభైరవాష్టకాన్ని కూడా వినండి లేదా పఠిస్తే ఇంకా మంచిది. ఈ రెండూ కాకుండా రోజు కూడా ఆడవాళ్ళు ఒక సంవత్సరం పాటు, అంటే ఏ రోజైతే ప్రారంభిస్తారో ఆ రోజు నుంచి ఒక సంవత్సరం పాటు 10,000 సార్లు, ఆ సంవత్సరం మొత్తంలో ఒక 10,000 సార్లు శ్రీమాత్రే నమః అన్న మంత్రాన్ని చదవడం. అంటే ఎక్కడికి వెళ్ళినా మీకు ఒక సమయం దొరికింది, కాసేపు చెప్పులన్నీ పక్కకు వదిలేసి అలా నిర్మలమైనటువంటి మనస్సుతో శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః, మీరు కళ్ళు తెరిచి కూడా అన్ని చూస్తూ కూడా అవి ఏవి కూడా దృష్టిని కేంద్రీకరించకుండా వాటిపైన మీరు మంత్రంపై మీ యొక్క కాన్సన్ట్రేషన్ని పెట్టుకొని ఆడవాళ్ళు నిత్యము శ్రీమాత్రే నమః అన్న మంత్రం చదివితే చాలా విపరీతమైనటువంటి ఆరా పెరుగుతుంది, శక్తి పెరుగుతుంది. దానివల్ల అవతల మనిషి ఎవరన్నా మిమ్మల్ని ఏదన్నా సరే తప్పుగా మ్యానిపులేట్ చేయాలి అనుకుంటున్నాడు అంటే వెంటనే మనకు తెలిసిపోతుంది. సో ఇదంతా కూడా మంచి అద్భుతమైనటువంటి మంత్రం. ఇక మగవాళ్ళందరూ కూడా ఏంటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ అన్నటువంటి మంత్రం లేదా ఓం నమ శివాయ అన్నటువంటి మంత్రాన్ని కూడా ఒక 10,000 సార్లు పూర్తి చేయాలి సంవత్సరం కాలంలో. ఇలా చేయడం వల్ల కూడా వారికి విశేషమైనటువంటి శక్తి పెరుగుతుంది. మంత్రాధీనంతు దైవతం, మంత్రంలో దేవుడు నిక్షిప్తమై ఉంటాడు, ఆయన మనతో మాట్లాడతాడు, మనకు చేసేటువంటి పనుల గురించి మనల్ని గైడ్ చేస్తాడు. మనం తప్పేదైనా చేయాలనుకుంటే నువ్వు చేసేది తప్పురా అని వాన్ చేస్తాడు. ఇవన్నీ కూడా ఆ మంత్రం చదువుతుంటే భగవంతుడు మన చుట్టూ ఉంటూ మనతో ఉంటూ, అంటే మంత్రం చదవమన్నాడు కదా అని చెప్పేసి ఏ రీల్స్ చూసుకుంటూ శ్రీమాతే నమః అని కానీ లేకుంటే ఇంకేదన్నా టీవీయో సీరియలో చూసుకుంటూ ఇలాంటివి చేస్తే కనుక అది ఫలించదు. మనం శ్రద్ధగా ఈ పరమైనటువంటివి చేస్తే మంచిది. ఈ డిసెంబర్ 15 రోజుల్లో, ఈ ఆఖరి 15 రోజుల్లో కూడా సంవత్సరంలో ఎక్కువగా చలి ఉంటుంది కాబట్టి మనకు శని చండాల యోగం అని ఈ యొక్క రాశిలో మనం చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఎక్కువ చలి పెడుతుంది అని అంటే మనకు మంచి కంఫర్ట్ ఉందండి. కానీ ఎవరైతే ఈ చలి తట్టుకోలేకుండా రోడ్ల పక్కన పడుకొని ఉంటారో వాళ్ళకి ఏమైనా దుప్పట్లు దానం చేస్తే ఈ అర్ధాష్టమ అష్టమ ఏలినాటి శని ప్రభావాలు పోతాయి. అదేందండి మాకు అర్ధాష్టమ శని లేదు, అష్టమ శని లేదు, లేకుంటే ఏలినాటి శని లేదు, మాకెందుకు బాధ అంటే శని చండాల యోగం ఉన్న సమయంలో గనక మనము శనిని సంతృష్టుణ్ణి చేయడానికి ఏదో ఒక పని చేయకుండా ఉంటే ఆయన ఏదో రూపకంలో మనల్ని ఇబ్బంది పెడతారు, బండ్లు ఆగిపోతాయి. సీరియస్గా మంచిగా నడుస్తున్నటువంటి బండ్లన్నీ ఆగిపోవడము, వారికి ఏదైనా ఫ్యాక్టరీ ఉంటే ఫ్యాక్టరీలు, మిల్లులు ఉంటే మిల్లులు ఆగిపోవడం, ఇలాంటి విపరీతమైన ధోరణులు కలుగుతూ ఉంటాయి. సో వీలైనంత వరకు కూడా మనము ఈ పరమైనటువంటి పనులు అంటే దుప్పట్లు దానం చేస్తే చలి గనక తట్టుకుంటే వాళ్ళు పడుకున్న నిత్యం కూడా భయ మహానుభావుడు ఇచ్చాడు, వీడు ఎంత బాగుండాలి, ఇంకా 4 రోజుల పాటు చల్లగా ఉండాలి, ఈయన మమ్మల్ని ఇంత వెచ్చగా పడుకొని ఇచ్చాడని చెప్పి దీవిస్తారే తప్ప తిట్టుకోరుగా. వాళ్ళు పడుకుని నిద్రపోయిన ప్రతి నిమిషము కూడా చాలా మందికి నిద్రలేమి రాత్రులు టాబ్లెట్లు వేసుకొని పడుకుంటుంటారండి, వారందరికీ కూడా ఇది ఉపయోగపడుతుంది. అలాగే ఇప్పటి నుండి మనకు వచ్చే మార్చి వరకు కూడా, ఎందుకంటే నెక్స్ట్ వచ్చే మార్చిలో పంచగ్రహ షష్టగ్రహ కూటం మళ్ళీ ఈ సంవత్సరం కూడా 2026లో కూడా వస్తుంది. అప్పటి వరకు కూడా ప్రతి శనివారం కూడా నల్ల నువ్వులతో చేసినటువంటి నూనె, మీకు బయట చాలా మంచి మంచి ప్రీమియం కంపెనీలు ఉంటాయి కొన్ని, ఇదేయం కంపెనీ కానివ్వండి, అంబటి సుబ్బన్న గారి కంపెనీ ఒకటి ఉంటుంది, అంబటి సుబ్బన్న ఏఎస్ బ్రాండ్స్ ఏదో అంటారు, ఏఎస్ బ్రాండ్స్. ఆ నువ్వుల నూనెతోని లేదా ఆవ నూనెతో అయినా పర్వాలేదు, కాకపోతే స్వచ్ఛమైనటువంటి ఆవ నూనె, స్వచ్ఛమైన ఎడిబుల్ ఆయిల్స్ ఏవి కలపకూడదు. వాటితో తయారు చేసిన నూనెని శని తైలాభిషేకానికి ప్రతి శనివారం ఈ యొక్క శని దగ్గర వెలిగించే దీపానికి నువ్వులు ఇంత పొట్లం కట్టండి, క్లాత్లో కట్టి ఒక కాటన్ క్లాత్ని ఆ నువ్వుల నూనెలో మొత్తం నానబెట్టేసి వెలిగించండి దీపంగా. అలా చేసిన ఈ ప్రతి శనివారము కూడా ఒక బెల్లం ముక్క నైవేద్యం పెట్టినా విశేషంగా శని సంబంధిత దోషములు పోతాయి. అంటే మనం చాలా మంది చేసే తప్పులు కూడా కొన్ని ఉంటాయి. దేవాలయానికి వెళ్తాం, అక్కడ ఎవరిదో మట్టి ప్రమిద ఉంటే దాంట్లో మనం నూనె పోసి వెలిగించేస్తాం, దానివల్ల యోగించదు. కొత్త మట్టి ప్రమిద తీసుకెళ్లాల్సిందే. మీరు ఒక లీటర్ బాటిల్ తీసుకెళ్ళి సగం అక్కడ పెట్టేసుకొని వస్తే అది కూడా కుదరదు. మీరు ఖచ్చితంగా శని అభిషేకం చేసేటప్పుడు తైలాభిషేకం అప్పటికప్పుడు మీరు ఏదైనా కొద్దిపాటి తీసుకొని వెళ్ళిపోయి అక్కడ మీరు అభిషేకం లాంటివి కూడా చేసుకోవాలి. ఓవరాల్గా చూసుకుంటే ఇవన్నీ కూడా పాటించడం వలన మనకు కర్మఫలదాత అయినటువంటి శని విశేషంగా మంచి సత్ఫలితాలని ఇచ్చేటువంటి వాడు. ఇక నవగ్రహ సంబంధితమైనటువంటి దోషములుంటే గత వీడియోస్లో మనము కొన్ని రకాలైన రెమెడీస్ చెప్పాం. ఏ గ్రహానికి ఏ ధాన్యము ఒక ఆకుడొప్పలో వేసుకొని చేయాలని. అవి ప్రతిరోజు ఈ 16వ తారీఖు నుండి 31వ తారీఖు వరకు రోజు నవగ్రహాలకి 21 ప్రదక్షిణాలు క్లాక్ వైజ్ డైరెక్షన్లో, 6 ప్రదక్షిణాలు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేయడం వలన అపమృత్యు భయాలు పోవడము, ఏవైనా సరే మీరు పనిచేసేటువంటి ఆ యొక్క ప్రదేశంలో స్ట్రెస్లెస్ వర్క్ చేయడము, ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో ఉండడము, ఇవన్నీ కూడా యోగిస్తాయి. సో ఇవన్నీ కూడా మనం గోచారరీత్యా చెబుతున్నటువంటి విషయంలో మాత్రమే. డీటెయిల్గా జాతకం కావాలనుకుంటే చెప్పానండి, 31వ తారీఖు నుండి మన దగ్గర ఉన్నటువంటి ఈ టీం అంతా కూడా మనకు ఈ ఇయర్ చేంజ్ అవుతున్న కొద్దీ చాలా కాస్ట్ అన్ని కూడా పెరుగుతూ ఉంటాయి. మేము కూడా చాలా రకాలైనటువంటి టైంని కేటాయిస్తూ ఉన్నాం కాబట్టి 2025 సంవత్సరానికి మాత్రమే 2025 రూపాయలు జాతకానికి ఛార్జ్ చేస్తూ ఉన్నాము. తర్వాత నుంచి ఛార్జెస్ అనేవి పెరుగుతాయి. ఈలోపు ఎవరైనా జాతకం తెలుసుకోవాలనుకుంటే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.